గ్రామీణ ప్రాంతాల్లో ప్రతిభావంతులైన విద్యార్థులలో సమగ్ర వికాసాన్ని ప్రోత్సహిస్తూ జాతీయ స్థాయిలో వారిని తీర్చిదిద్దే one of the best schools Jawahar Navodaya schools. ఈ స్కూల్స్లో జాయిన్ చేయించాలని ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు ఆశపడుతుంటారు. మీరు మీ పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటే ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ చేసే ముందుగానే student photo, signature, parent signature site నందు ఇచ్చిన ఫార్మేట్లో స్టడీ సర్టిఫికేట్ స్కాన్ చేసి ఉంచుకోవాలి. జేపీజీ, జేపీఈజీ ఫార్మేట్స్ మాత్రమే అలో ఉంది. అంతేకాకుండా స్టడీ సర్టిఫికేట్ 300 KB, మిగిలినవన్నీ 100 KB లోపలే ఉండాలి. ఒకవేళ మీకు కంప్రెస్ చేసేది రాకపోతే లాస్ట్లో ట్యాగ్ చేసాను చూడండి. మొదటిగా ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో navodaya.gov.inని సెర్చ్ చేయండి. ఇప్పుడు నవోదయ విద్యాలయ సమితి ఈ లింక్పై క్లిక్ చేయండి. మీకు ఇప్పుడు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. టాప్లో ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్పై క్లిక్ చేయండి. మీకు ఇప్పుడు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్యాండిడేట్ కార్నర్లో click here for registration open చేయండి. మీకు ఇప్పుడు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇంపార్టెంట్ డేట్స్ ఉంటాయి, రైట్ సైడ్లో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నుంచి స్టడీ సర్టిఫికేట్ ఫార్మేట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. మొదటిగా student has already passed or studied fifth, no అని ఇవ్వాలి. ఎందుకనంటే సిక్స్త్ అడ్మిషన్ కాబట్టి ప్రజెంట్ స్టూడెంట్ ఖచ్చితంగా ఫిఫ్త్ క్లాస్ చదివే వాళ్ళై ఉండాలి. Second, candidate has appeared in JNVT earlier. ఇది ఒక్కసారి రాసేందుకు మాత్రమే వీలుంటుంది కాబట్టి నో అని పెట్టండి. ఎవరైనా ఇదివరకు రాసుంటే అనర్హులు. నెక్స్ట్ది, have you read the prospectus. Prospectus అంటే నవోదయ ఎంట్రన్స్ గురించిన ఎలిజిబిలిటీ, రిజర్వేషన్, ఇలా దాని గురించిన A to Z information దీనిలో ఉంటుంది. ఇక్కడే డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. చదివితే మంచిది కాబట్టి ఎస్ అని పెట్టండి. Next, whether your district of residence and class fifth study is same. అంటే స్టూడెంట్ నివాసం ఉండేది, క్లాస్ ఫిఫ్త్ చదివేది సేమ్ డిస్టిక్నా? సేమ్ డిస్టిక్లో చదివే పిల్లలు ఎలిజిబుల్ కాబట్టి ఎస్ అని పెట్టండి. Next, study certificate signed by head master. Study సర్టిఫికేట్లో ఖచ్చితంగా హెచ్ఎం సైన్ ఉంటుంది కాబట్టి దీన్ని కూడా ఎస్ అని పెట్టండి. Whether the candidate has been promoted from fourth and admitted class fifth before 31st July. అంటే స్టూడెంట్ ఫోర్త్ క్లాస్ ప్రమోట్ అయ్యి ఫిఫ్త్ క్లాసు 31 జూలై లోపల జాయిన్ అయ్యారా? మనకి అకాడమిక్ ఇయరు జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి దీనికి కూడా ఎస్ అనే పెట్టండి. Next, do you have Aadhaar? స్టూడెంట్కి ఆధార్ ఉందా? ఆల్మోస్ట్ ఎన్రోల్మెంట్కి ప్రతి ఒక్కరూ ఆధార్ యూజ్ చేస్తున్నారు కాబట్టి 90% ఉంటుంది. ఒకవేళ లేకపోతే రెసిడెన్స్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనం అప్లోడ్ చేశాక ఓటీపీతో కానీ థంబ్తో కానీ అథెంటికేట్ చేయాలి. ఇంతటితో మ్యాండేటరీ ఫీల్డ్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. మనం మ్యాండేటరీ ఇన్ఫర్మేషన్ నందు ఇచ్చిన డేటా ఈ పేజీకి ఫెచ్ అవ్వడం వల్ల కొన్ని కొన్ని ఫీల్డ్స్ ఫ్రీ ఫీల్డ్గా వస్తాయి. మొదటిగా స్టూడెంట్ ఫిఫ్త్ క్లాస్ చదివే స్టేటు, అలాగే తన రెసిడెన్షియల్ స్టేటు సెలెక్ట్ చేయాలి.
తర్వాత స్టూడెంట్ 5th class చదివే డిస్టిక్ అలాగే తన రెసిడెన్షియల్ డిస్టిక్ సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ బ్లాక్ డేటా సెలెక్ట్ చేయాలి. ఈ బ్లాక్ డేటా క్యాండిడేట్ కార్నర్ నందు ఉంటుంది, దాని ప్రకారం ఇవ్వాలి. ఇక్కడ స్టూడెంట్ 5th class చదివే స్కూల్ నేమ్ ఎంటర్ చేయండి. ఇక్కడ స్టూడెంట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ తల్లి పేరు ఎంటర్ చేయండి. తల్లిదండ్రులు లేని పిల్లలకు మాత్రమే గార్డియన్ డీటెయిల్స్ ఫిల్ చేయాలి. నెక్స్ట్ ఐడెంటిఫికేషన్ మార్క్స్, బయటికి విజిబిలిటీ ఉన్న పుట్టుమచ్చలను మాత్రమే పెట్టండి. ఇక్కడ సోషల్ కేటగిరీ ఎంటర్ చేయండి, అంటే క్యాస్ట్ ఎంటర్ చేయాలి. Address, pin code, gender, nationality, name, date of birth, father name ఇలాంటివన్నీ ఫ్రీ ఫీల్డ్గా వస్తాయి కాబట్టి ఇబ్బంది లేదు. నెక్స్ట్ మీడియం ఆఫ్ ఎగ్జామ్, ఇచ్చిన 7 భాషల్లో ఏ మాధ్యమంలోనన్నా ఎగ్జామ్ రాసే అవకాశం కలదు. తర్వాత religion, annual income, pen number enter చేయాలి. ఈ పెన్ నెంబర్ అనేది స్టూడెంట్ చదివే స్కూల్ హెడ్ మాస్టర్ దగ్గర నుంచి పొందవచ్చు. ప్రీవియస్ స్కూల్ డీటెయిల్స్, ఈ ప్రీవియస్ స్కూల్ డీటెయిల్స్ కింద school name, village name fill చేయాలి. స్కూల్ లొకేషన్ రూరలా లేక అర్బనా అనేది సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. 3, 4, 5 తరగతులు రూరల్లో చదివితే మాత్రమే రూరల్గా కన్సిడర్ చేస్తారు. వీరికి 75% రిజర్వేషన్ ఉంటుంది. తర్వాత month and year of joining and month and year of passing. మనకి అకాడమిక్ ఇయర్ జూన్ నుంచి ఏప్రిల్ వరకు ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మంత్, ఇయర్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ కంప్రెస్ చేసి పెట్టుకున్న student photo, signature, parent signature, study certificate upload చేయండి. కిందనున్న సేవ్ అండ్ ప్రివ్యూ క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. అంతే, మీ డేటా సబ్మిట్ అయ్యి రిజిస్ట్రేషన్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఇప్పుడు ప్రింట్ your registration ఫామ్పై క్లిక్ చేయండి. ఫర్దర్ యూస్కి పీడిఎఫ్ని సేవ్ చేసుకోండి.
There was once a day that I would pray for you. I'd
Image compression process. మొదటిగా ఏదైనా బ్రౌజింగ్ సైట్ నందు కంప్రెస్ now అని సెర్చ్ చేయండి. ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. కంప్రెస్ ఇమేజ్ లింక్పై క్లిక్ చేయండి. అలాగే మొబైల్ని కూడా డెస్క్టాప్ మోడ్లో ఉంచండి. ఇప్పుడు గ్యాలరీ నుంచి మీరు కంప్రెస్ చేయాలనుకుంటున్న ఇమేజ్ని అప్లోడ్ చేసి మీకు అవసరమైనంత మేర కంప్రెషన్ లెవెల్ని అడ్జస్ట్ చేసుకోండి. కంప్రెషన్ ట్యాబ్పై క్లిక్ ఇచ్చి ఇమేజ్ని డౌన్లోడ్ చేసుకోండి. అంతే. ఎగ్జామ్కి అప్లై చేసిన ప్రతి విద్యార్థికి మా ఛానల్ తరపున all the best. Thank you for watching.